ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. దర్పల్లి, కామారెడ్డిలో 19 సెంటీమీటర్లు, బిక్కనూరు 18, సిరికొండ, వర్ని, రాజంపేట, తాడ్వాయి, దోమకొండలో 17 సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. భారీ వర్షాలతో రోడ్లు చెరువులను తలపిస్తుండటంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మరోవైపు శ్రీరాంసాగర్, నిజాం సాగర్ ప్రాజెక్టులతో పాటు చిన్న మధ్యతరహా ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. ఇక నిజామాబాద్ వర్షాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా నిజామాబాద్ ప్రతినిధి భూపతి అందిస్తారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని రెండు ప్రాంతాల్లో భారీ ఎత్తున వర్షాలు కురుస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో ప్రజల జనజీవన స్రవంతి అస్తవ్యస్తంగా మారిన పరిస్థితి నెలకొంది. కామారెడ్డి జిల్లాతో పాటు నిజామాబాద్ జిల్లాలో కూడా వర్షాలు భారీ ఎత్తున కురుస్తున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా పరిధిలోని దర్పల్లిలో భారీ ఎత్తున వర్షం నమోదైన పరిస్థితి నెలకొంది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొంది. నిజామాబాద్ జిల్లా పరిధిలోని దర్పల్లిలో అత్యధికంగా వర్షపాతం నమోదైంది. అదేవిధంగా వర్ని, కోటగిరి ప్రాంతాల్లో కూడా భారీ ఎత్తున వర్షపాతం నమోదవుతున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా కామారెడ్డి జిల్లా పరిధిలోని బిక్కనూరు, సదాశివనగర్, కామారెడ్డి, తాడ్వాయి, నస్రుల్లాబాద్, బాన్సువాడ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వర్షపాతం నమోదు అయిన పరిస్థితి నెలకొంది. జిల్లా ప్రజలు అస్తవ్యస్తంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొంది. లోతట్టు కాలనీలు కూడా పూర్తిగా మునిగిపోతున్న పరిస్థితి నెలకొంది. 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటన నేపథ్యంతో జోరు వాన కురుస్తున్న పరిస్థితి నెలకొంది. జోరు వానతో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా మునిగిపోతున్న పరిస్థితి నెలకొంది. గ్రామాల్లో ఉన్న వాగులు, వంకలు పొంగి పొర్లుతున్న పరిస్థితి ఉండగా కొన్ని ప్రాంతాల్లో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ముఖ్యంగా బాన్సువాడ, జుక్కల్ నియోజకవర్గ పరిధిలో, అదేవిధంగా కామారెడ్డి నియోజకవర్గం పరిధిలో చాలా గ్రామాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ముఖ్యంగా వాగులు పెద్ద సంఖ్యలో ప్రవహిస్తుండము, చెరువులు పెద్ద ఎత్తున అలుగులు పారుతున్న నేపథ్యంలో గ్రామాలకు రాకపోకల అంతరాయం ఏర్పడిన పరిస్థితి నెలకొంది. పిడుగు పడి ఒకరు మృతి చెందిన పరిస్థితి నెలకొంది. నసరుల్లాబాద్ మండలం బొమ్మందేవిపల్లి గ్రామంలో ఒకరు మృతి చెందిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో 3 రోజుల పాటు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ ఇప్పటికే జారీ చేసిన పరిస్థితి నెలకొంది. దీంతో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా ఇప్పటికే లోతట్టు కాలనీలు, లోతట్టు ప్రాంతాలు కూడా జలమయం అవుతున్న పరిస్థితి నెలకొంది. కామారెడ్డి జిల్లా కేంద్రంలో లోతట్టు కాలనీలు పూర్తిగా జలమయం అయిన పరిస్థితి నెలకొంది. ప్రాజెక్టులకు కూడా భారీ ఎత్తున వరద నీరు వస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు 50 నుంచి 60 వేల క్యూసెక్కుల ఇంట్లో పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద వస్తుందని అధికారులు కొద్దిసేపటి క్రితమే ప్రకటన విడుదల చేసిన పరిస్థితి నెలకొంది. అయితే గోదావరి నదిలోకి ఎవరు వెళ్ళవద్దని, గోదావరి ప్రాంతంలో పరివాహక ప్రాంతంలోకి రావద్దని కూడా ఒక ప్రకటన విడుదల చేసిన పరిస్థితి నెలకొంది. మరోవైపు నిజాం సాగర్తో పాటు పోచారం, అదేవిధంగా కౌలాస్నాల వంటి ప్రాజెక్టులకు కూడా భారీగా వరద కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. సదాశివనగర్, గాంధారి, బిక్కనూరు, దోమకొండ, మాచారెడ్డి ప్రాంతాల్లో కూడా భారీగా వర్షం కురుస్తున్న పరిస్థితి నెలకొంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ఇంట్లో నుంచి ఎవరు బయటకు రావద్దని కూడా అధికారులు స్పష్టం చేసిన పరిస్థితి నెలకొంది. దీంతో ప్రజలు వర్షం కారణంగా ఇంట్లో నుంచి బయటకు రాని పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, Nizamabad.